పార్లమెంట్ సభ్యుడిగా జాతీయ కాంగ్రెస్ పార్టీ నిర్దేశించినటువంటి యువ నాయకుడు సోదరులు గడ్డం వంశీ గారికి పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరి మేము పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులందరం కలిసి ఏ రకంగా అయితే శాసనసభ ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో మరి ప్రజలు ఆశీర్వదించినారో అదే స్థాయిలో మరి దివంగత నేత మా పెద్దపల్లి పార్లమెంట్ అందరికీ సుపరిచితులైనటువంటి గౌరవ క్రీస్తుశేషులు వెంకటస్వామి గారి యొక్క మనవడిగా మా లెగసీతో మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అటువైపు ప్రేమ్ సాగర్రావు గారు, లక్ష్మణ్ గారు, వారి పెద్దలు విజ్జన్న గారు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులు ఉండగా తప్పకుండా పెద్ద మెజార్టీ గెలిపించడానికి మా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు సుముఖతతో ఉన్నారనే విషయాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. ఈ వంద రోజుల పాలనలో రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో జరుగుతున్నటువంటి ఒక సంక్షేమం వైపు ప్రజలు పూర్తి నమ్మకం ఉన్నారు. ఈరోజు గతంలో జరిగినటువంటి పరిపాలన మరి దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పాలనపై మరి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవకాశాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలని పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మేము మా గురించి కష్టపడిన దాని గురించి కంటే ఎక్కువ కష్టపడి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకెళ్తామనే అంశాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.